హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే డిష్ టమాటా చట్నీ ఎండుమిర్చితో చేసి చూపించబోతున్నానండి. ఫ్రెండ్స్, ఇది అన్నంలో కానీ దోశల్లో కానీ ఇడ్లీలో కానీ చాలా సూపర్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, నేను ముందుగా ఒక పావు కిలో టమా టమాటాలను తీసుకున్నాను. వాటిని శుభ్రంగా వాష్ చేసేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు టమాటా పచ్చడికి మనకు కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఫ్రెండ్స్, నేను పావు కిలో టమాటాలు తీసుకున్నాను కాబట్టి మూడు ఎండుమిర్చిని తీసుకున్నాను. ఫ్రెండ్స్, ఇవి కొంచెం కారంగా ఉంటాయండి, అందుకని నేను మూడు తీసుకున్నాను. ఒక అర స్పూన్ ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, రెండు వెల్లుల్లి రెమ్మలు, చిన్నదండి చింతపండు, ఎక్కువ అవసరం లేదు. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదండి, ఇది ఆప్షన్. ఫ్రెండ్స్, ఇప్పుడు టమాటా పచ్చడిని తయారు చేసే విధానం చూద్దామండి. ఫ్రెండ్స్, ఇప్పుడు టమాటాలను మనం కట్ చేసుకుందాం. మరి చిన్నగా అక్కర్లేదండి, ఏ సైజులో టమాటాలను కట్ చేయాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇలా టమాటాల మీద ఇలాగ నల్ల మచ్చలు ఏమైనా ఉంటే తీసేసుకోండి, లేకపోతే పచ్చడి పాడైపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా రెండుగా కట్ చేస్తే సరిపోతుంది. ఒక టమాటాని ఒక ఎనిమిది ముక్కల్లా కట్ చేస్తే మనకి కరెక్ట్గా సరిపోతుంది. మరీ చిన్నగా కూడా అవసరం లేదండి. ఫ్రెండ్స్, ఈ ముచ్చికి కూడా తీసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు కార్తీక మాసం స్టార్ట్ అయింది కాబట్టి ఎక్కువ పచ్చళ్ళు పులుసులు తింటారు కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, టమాటా పచ్చడి తయారు చేసుకోవడానికి ఫస్ట్ నేను స్టవ్ ఆన్ చేసేసి ఒక మూకుడు పెట్టేశానండి. ఫ్రెండ్స్, మనం మూకుడులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, కొంచెం వేస్తే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఈ కొంచెం ఆయిల్ సరిపోతుందండి. ఫ్రెండ్స్ చూడండి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ధనియాలు వేసుకోవాలి. ఫ్రెండ్స్, ధనియాలు కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చిని ఈ విధంగా మనం ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడు జీలకర్ర, వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇవి బాగా వేగిపోయండి. మనం వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు అదే మూకుడు స్టవ్ మీద పెట్టేసి దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, కొంచెం చాలండి. వేసేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఇందులోకి వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసేసి చింతపండు కూడా వేసేసి మూత వేసేసుకొని బాగా మగ్గనివ్వాలండి. ఫ్రెండ్స్, ఇవి మగ్గడానికి ఒక టెన్ మినిట్స్ టైం పడుతుంది. నేను బాగా మగ్గిన తర్వాత మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం వీటిని మగ్గబెట్టుకోవాలండి. ఫ్రెండ్స్, ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. చూడండి, మనం సాల్ట్ వేసాం కదండి, అందుకని వాటర్ వస్తుంది. అందుకని మూత వేసేసుకుని మగ్గ పెట్టుకుంటే చక్కగా టమాటాలు బాగా మగ్గుతాయి, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుందండి. అందుకని నేను మూత వేసి మగ్గ పెడుతున్నాను. ఫ్రెండ్స్, ఇంకాస్త దగ్గర పడాలండి ఇవి. ఇంకోసారి మనం మూత వేసేసి బాగా దగ్గర పడే వరకు ఉడికించుకుందామండి. ఫ్రెండ్స్, చూడండి, టమాటాలు అనేవి వాటర్ అంతా దగ్గర పడిపోయి ఉడికిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం కూడా వాటర్ లేదండి. ఇప్పుడు మనం ఫ్రెండ్స్ స్టవ్ ఆఫ్ చేసేసుకొని టమాటాలు బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. వేడివేడిగా పడితే మళ్ళీ మిక్సీ పాడైపోతుంది. కొంచెం బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందుగా వేపుకున్న ఎండుమిర్చిని మిక్సీ పట్టుకుందామండి. సాల్ట్ ఏమి వద్దండి, మనం టమాటాలు వేసాం కాబట్టి చూసుకున్న తర్వాత వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి టమాటా ముక్కలు చల్లారిపోయండి, అవి ఇందులోకి వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది కూడా ఒకసారి మనం మిక్సీ పట్టేసి మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, నాకైతే కొంచెం సాల్ట్ తక్కువైందండి, నేను వేస్తున్నాను, మీరు సరిపోకపోతే వేసుకోండి. అంటే కొంతమంది సాల్ట్ తక్కువ తినే వాళ్ళు ఉంటారు కాబట్టి నేను సాల్ట్ వేసేసి ఒకసారి మిక్సీ పట్టి చూపిస్తానండి. ఫ్రెండ్స్, చూడండి, టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మనం ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, తాలింపు కోసం నేను ముందుగానే స్టవ్ ఆన్ చేసేసి మూకుడు పెట్టేశానండి. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఫ్రెండ్స్, నేను ఎక్కువ వేయలేదండి, తక్కువగానే వేసాను. ఫ్రెండ్స్, మనం టమాటా పచ్చడి చేసేటప్పుడు కరివేపాకు కూడా కొంచెం యాడ్ చేసుకుంటానండి, అలా కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా కరివేపాకు యాడ్ చేసుకొని చేసుకోండి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైందండి. నేను కొంచెం పచ్చిశనగపప్పు వేస్తున్నాను. ఫ్రెండ్స్, పచ్చిశనగపప్పు కొంచెం వేగిన తర్వాత ఒక స్పూను మినపప్పు అండి.
ఫ్రెండ్స్, మీరు కావాలంటే కొంచెం ఆవాలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఆవాలు వేయడం లేదు. ఫ్రెండ్స్, మనం జీలకర్ర వేయట్లేదండి తాలింపులో, ఎందుకంటే మనం ముందుగానే తాలింపు వేసేసుకుని పచ్చడిలో యాడ్ చేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇందులో అవసరం లేదండి. మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇవి వేగిపోయాయండి. ఇప్పుడు మనం కరివేపాకు యాడ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ తాలింపులోకి ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు, మీరు యాడ్ చేసుకోండి, చేసుకుంటే అది ఆప్షనల్ మాత్రమే. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపు అనేది పచ్చడిలోకి యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ విధంగా మనం పచ్చడిలోకి తాలింపు వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మనం సర్వ్ చేసుకోవడమేనండి. చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, నేను చేసిన టమాటా పచ్చడి కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.